అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka ఇక ముచ్చట మునుబెట్టి చెప్తది. మత విద్వేషము అద్దులు మీరింది. పార్లమెంట్ ఎలక్షన్లు షురువైన కాడ నుంచి మొదలు పెట్టుకుంటే ముస్లింలను టార్గెట్ చేసి విధ్వంసానికి ఆద్యం పోస్తున్న బీజేపీ పెద్ద తలకాయలు నాలుగో విడత ఎన్నికలకు ఒక్క రోజు ముంగల విషం ఎల్లగక్కిండ్రనుకో రాదుర్రి. ఏమైందని అనుకుంటున్నారా? పశ్చిమ బెంగాల్లా భరత్పూర్, హుగ్లీ ప్రాంతాలల్లా ఎన్నికల ప్రచార ర్యాలీ తీసిండ్రు కమలం పార్టోళ్ళు. అందులో మోడీ సారు ఏమన్నాడంటే, రాజ్యాంగ మౌలిక సూత్రాలకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన పౌరసత్వ సవరణ చట్టాన్ని దేశమంతా తీసుకురావద్దంటుంటే ఎవరితో నక్కర్లేదు, 600 అయినా సిఏఏని అమలు చేసే తీర్థమని చెప్పుకొచ్చిండు. నేను బతికుండంగా సిఏఏని ఎవ్వరు రద్దు చేయలేరు అని కూడా సవాల్ ఇసిరిండు. దళితులు ఆదివాసీల కంటే కొన్ని తావులల్లా ముస్లింలే వెనుకబడుండ్రని నివేదికలు చెప్తుంటే చాలా రాష్ట్రాలు ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తందుకు ముందలకొస్తున్నాయి. మేము ఎట్టి పరిస్థితులల్లా ముస్లింలకు రిజర్వేషన్లు ఇచ్చేదే లేదు, ఇంకా ఇప్పుడు ఉన్నాయి కూడా పీక్ పడేస్తామని మోడీ సార్ చెప్పుకొస్తుండు. చూసిండ్రా, ఒక దిక్కుంగా ముస్లింల మీద విద్వేషం జిమ్ముకుంటా ఇంకో దిక్కుంగా హిందువుల ఓట్లు మూట కట్టుకుంటందుకు బెంగాల్లో పర్యటిస్తప్పుడు రామజపం ఎత్తుకున్నాడు మోడీ సారు. మతాల ఆధారంగా రిజర్వేషన్లు ఎవ్వరు ఇయ్యరు, రామనవమి జరుపుకోవడాన్ని కూడా ఎవ్వరు ఆపలేరు, రామ మందిరం మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కూడా రద్దు కాబోదు, సిఏఏ అమలు ఆపుడు ఎవ్వరు తరం కాదని మోడీ సారు స్పీచ్లు దంచిండుల్లా. ఇన్నరా? గిట్ల ఒక దిక్కుంగానేమో మోడీ సారేమో సవాళ్ళ మీద సవాళ్ళు ఇసరబట్టే, కానీ రాజ్యాంగ మౌలిక సూత్రాలకు వ్యతిరేకంగా పౌరసత్వానికి మతం రంగు ఉలిమి తీసుకొచ్చిన సిఏఏని రద్దు చేయాలని ప్రతిపక్షాలు, రాజకీయ నాయకులు, మేధావులు డిమాండ్ చేస్తున్న ముచ్చట దేశమంతా ఏర్కొన్నదేనా. ఇక మరి గీళ్ళే కాదుల్లా, సిఏఏని అమలు చేయవద్దని కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయను, తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కూడా ఇదివరకే ప్రకటించిండ్రు. ఇంకా తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా బెంగాల్లో సిఏఏని అమలు చేయమని చెప్పింది. అయినా గిట్ల మతాల మధ్యలో కొట్లాట పెట్టే సిఏఏని మేము అసలుకే అమలు చేయమని ముఖ్యమంత్రులు, మేధావులు చెప్తుంటే మోడీ సారేమో ఖచ్చితంగా సిఏఏని అమలు చేస్తాము, దీన్ని ఎవ్వరు ఆపలేరని శపథం చేయబట్టే. సందేశ్ ఖాలీలా మహిళలను లైంగికంగా వేధించిన గూండాలను ఓట్ల కొరకు, రాజకీయాల కొరకు మమతా బెనర్జీ వాళ్ళని కాపాడుతుందని విమర్శించిండు. ఇక ఆడోళ్లను వేధించిన తృణమూల్ నేతల మీద పెట్టిన కేసులను వెనకకు తీసుకోనరని, గా కేసులు పెట్టిన ఆడోళ్ళని తృణమూల్ నేతలు బెదిరిస్తుండ్రని ఆయన చెప్పుకొచ్చిండు. ఇక తృణమూల్ పాలన పుణ్యమా అని బెంగాల్లో ఉన్న హిందువులంతా ద్వితీయ శ్రేణి పౌరులుగా మారిపోయిండ్రని ఆయన మతాన్ని రెచ్చగొట్టే కార్యం ముందలేసుకున్నాడు మోడీ సారు. చూసిండ్రా కమలమొల్ల కథ ఎట్టున్నదో? దేశంలో 7 విడతల ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక ఒక్కొక్క విడత ఎన్నికలు అయిపోతున్న కొద్దీ కమలం గుండెల్లా గుబులు పుడుతున్నాయి. ఇక గందు గురించే మతాలను రెచ్చగొట్టి చిచ్చు పెట్టి అండ్లకెళ్ళి ఓట్లు దండుకొని కమలం పార్టీ గద్దెనెక్కుదామని చూస్తుందని మేధావులు, రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ రాయండ్రి. గిది ఎలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. ఆదివారం దాకా చూస్తూనే ఉండుర్రి T10.